Hi friends, Nandamuri అభిమానులకి శుభవార్త అని చెప్పాలి. నరసింహ నందమూరి బాలకృష్ణ హీరోగా ప్రస్తుతం NBK 109 shooting జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్ట్ అయినటువంటి న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతుంది. నందమూరి నరసింహం ఈ చిత్రంలో రెండు పాత్రలు కనిపిస్తుండగా రెండు పాత్రలు కూడా సినిమాలో నందమూరి అభిమానుల్ని ఆకట్టుకునే విధంగా ఉండబోతున్నాయి. ఇప్పుడు ఈ విషయాన్ని స్వయంగా నిర్మాతల బృందమే తెలియజేయడం జరిగింది. చిత్రంలో బాలీవుడ్ నటి ఊర్వశి రౌటేలా హీరోయిన్ గా నటిస్తుండగా ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. Sithara entertainment, Srikara studios, Fortune 4 cinema సంస్థల సౌజన్యంతో సౌజన్య నాగవంశీ నిర్మిస్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఎన్బికే చిత్రం షూటింగ్ మాత్రం శరవేగంతో జరుపుకుంటున్నది. శివరాత్రి పండుగ రోజున రిలీజ్ చేసినటువంటి టీజర్ మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. ఫస్ట్ గ్లిమ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంపై అంచనాలను కూడా పెంచేశాయి. ఏది ఏమైనా నందమూరి బాలకృష్ణ నటించినటువంటి ఏ చిత్రంలో అయినా రెండు పాత్రలు వేస్తే ఆ చిత్రం ఘన విజయం సాధిస్తూనే ఉన్నది. ఇప్పుడు ఈ NBK 109 చిత్రంలో కూడా నందమూరి బాలకృష్ణ రెండు పాత్రలు నటిస్తున్నాడంటే ఈ చిత్రం ప్రభంజనం సృష్టిస్తుందని, రికార్డులను తిరగరాస్తుందని ఖచ్చితంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.